ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్ అండి, అందరికీ నమస్తే. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవకాశం నీకు తొందరలో రాబోతుంది బిడ్డ. నేను ఇస్తున్న అవకాశం వద్దనకు, దాన్ని స్వీకరించు. నేనే ఆ అవకాశం ఇచ్చాను, అదొక మంచి మార్గం అని గుర్తించు బిడ్డ. ఈ వీడియో నువ్వు చూస్తున్నావు, నేను చెప్పే ఈ మాటలు నువ్వు వింటున్నావు అంటే నేను నీకు ఈ పంపిస్తున్న ఈ సందేశం నీ కోసమే అని అర్థం చేసుకో. నేను చెప్పే ప్రతి మాట కూడా అందులో చాలా అర్థం ఉంది, అది నువ్వు గమనించాలి బిడ్డ. ఫ్రెండ్స్, మన వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేసిన దాన్ని బట్టి మన ఛానల్ అన్నది ఇంకొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మీరు లైక్ చేస్తే కనుక నేను ఇంకొన్ని సాయి వీడియోస్ పెట్టడానికి నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే రేపు గురువారం కదా ఫ్రెండ్స్, రేపు గురువారం రోజు నేను గుడికి వెళ్ళేటప్పుడు మీ గురించి కూడా నేను తప్పకుండా వేడుకుంటానండి. ఈ వీడియో కింద మీ పేర్లు అవి కూడా నాకు పెట్టేసేయండి, మీ ప్రాబ్లం కూడా షార్ట్ కట్లో పెట్టేసేయండి, ఎందుకంటే మేము అది రాసేటప్పుడు మాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి రేపైతే పేర్లు రాసిన వాళ్ళు ఇవన్నీ కూడా మేము బాబాగారి గుళ్ళో తీసుకెళ్ళి మీ పేరు మీద అర్చన చేయించడం జరుగుతుంది. మీ గురించి నేను ఆ బాబాని వేడుకోవడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. మరి లేట్ ఎందుకండి, ఈ వీడియో అయితే మనం స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. బిడ్డ, నేను నీకు ఇస్తున్న అవకాశం, నేను చూపిస్తున్న మార్గం నీ దాకా అవి ఎలా వచ్చి చేరుతాయో చూడు బిడ్డ. వాటిని నువ్వు ఎలా గుర్తించాలి అన్నది కూడా అర్థం చేసుకో తల్లి. ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకుండా అపనమ్మకంతో ఉండకమ్మా, ధైర్యంగా ఉండు. ఏం చేసినా సరే ఖచ్చితంగా జరుగుతుంది అన్న నమ్మకంతో చేసావంటే తప్పకుండా నువ్వు సాధిస్తావమ్మా. ఫ్రెండ్స్, ఈరోజు మనం పంపించిన ఈ సాయి సందేశం ఆయన మనకి ఏ రూపంలో, ఆయన చూపించిన మార్గం ఏ రూపంలో వస్తుందో ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఒకవేళ ఉద్యోగం ప్రయత్నించిన వాళ్ళకైతే ఏదైనా ఒక ఉద్యోగం మీ దగ్గరికి స్వయంగా వచ్చి ఏదైనా ఒక చిన్న ఉద్యోగం అయినా సరే, మీది ఒక చిన్న ఉద్యోగం ఉంది, అది మీరు చేస్తారా అని మిమ్మల్ని ఎవరైనా వచ్చి అడగటం, మీరు వెళ్లకుండానే స్వయంగా ఎవరో ఒకరు వచ్చి ఈ ఉద్యోగం ఉంది మీరు చేస్తారా అని అడగటం, ఇలాంటివి కూడా మీరు గుర్తించాలండి. అది చిన్న ఉద్యోగం అని కాదండి, అది సాయి పంపించిన మీ జీవితానికి ఒక గొప్ప అవకాశం అని మీరు గుర్తించాలండి.
అలాగే బంధువులకి మీకు బంధుత్వం కలవాలి అనుకున్న వాళ్ళు ఇప్పటి వరకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి, మేము ఎంతలా ప్రయత్నించినా సరే ఇంతకు ముందులాగా మేము బంధుత్తులాగా ఉండలేకపోతున్నాం, మాట్లాడలేకపోతున్నాము అనుకున్న వారికి ఏంటంటే బాబా గారు ఒక మంచి అవకాశం ఇస్తారండి. అది ఎలా అంటే ఫోన్ ద్వారాగైనా లేదంటే వేరే వాళ్ళ ఫంక్షన్ ఏదైనా చెప్పినా సరే అక్కడ మీరు అందరూ కూడా కలవడం జరుగుతుందండి. కలిసినప్పుడు మీరే ఒక మెట్టు దిగి స్వయంగా మీరే మాట్లాడమని అయితే బాబా గారు అయితే చెప్తున్నారండి. అందరినీ కలపడం అనేది ఒక మంచి మార్గం అండి. బాబా గారు మీకు చూపిస్తున్న ఒక మార్గం, అది గుర్తుంచుకోండి. అలాగే భార్యాభర్తల మధ్యన సమస్యలు ఉండేటప్పుడు మేమిద్దరం కూడా మా భార్యాభర్తలు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని అనుకునే వారికి బాబా గారు ఏ విధంగా మంచి అవకాశం ఇస్తారంటే, అవతల పక్కకి ఉన్న కోపం అనేది కాస్త తగ్గుముఖంగా కనిపిస్తూ ఉంటుంది. అతనికి కోపం తక్కువగా ఉంది అన్నప్పుడే నువ్వు ఒక్క మెట్టు దిగి ఆ కోపాన్ని ఇంకాస్త చల్లార్చి మంచిగా మాట్లాడు. అతనిపై నీకు ఎంత ప్రేమ ఉందో, అతనంటే నీకు ఎంత ఇష్టమో అన్నది ఆయనకి తెలిసేలాగా వివరంగా చెప్పు తల్లి. నీ మాటలతోని నీ చేతలతోని చూపించమ్మా. ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతున్న వాళ్ళకి ఏంటంటే బాబాగారు ఇస్తున్న అవకాశం, ఎవరైనా సరే మీ స్నేహితుల్లో కానీ మీ బంధువుల్లో కానీ ఎవరో ఒకరు కానీ ఖచ్చితంగా అయితే మీకు సహాయం చేయడానికైతే ముందుకు వస్తారండి. అప్పుడు వాళ్ళకి మీకు ఏదైనా చిన్న చిన్న గొడవలు లాంటివి ఉన్నప్పుడు ఆ గొడవల కారణంగా మీరు మొహమాటం కొలిది ఆ వచ్చిన అవకాశాన్ని వద్దు అని అనకుండా వాళ్ళతో మంచిగానే ఉండి వాళ్ళు ఇస్తానన్న ఆ అమౌంట్తోనే మీకున్న ఆర్థిక ఇబ్బందిని తొలగించుకోమని మన సాయి అయితే ఈరోజు సందేశం చెప్తున్నారండి. వీళ్ళకే ఏమీ లేదు, మనకన్నా ఎక్కువగా చదువుకున్నారు, మంచి జాబ్ ఉందని ఎక్కువగా టెక్కు చూపిస్తున్నారు, వీళ్ళు డబ్బు ఇస్తే మనం తీసుకోవడం ఏంటని ఇలా ఆలోచించొద్దు అనే మన సాయి ఈరోజైతే చెప్తున్నారండి. అదొక గొప్ప అవకాశం అయితే వస్తుంది అంటున్నారు. ఆ అవకాశాన్ని అయితే వదులుకోవద్దని చెప్తున్నారండి. అలాగే ఇష్టపడుతున్న వాళ్ళు అంటే ఎవరినైనా సరే ప్రేమించి లవ్ చేస్తున్న వాళ్ళకి అయితే బాబా ఇస్తున్న సమాధానం ఏమిటి అంటే, బిడ్డ మీరిద్దరు విడివిడిగా ఉన్న, ఒకరిపైన ఒకరికి కోపంగా ఉన్న, మాటలాడలేని పరిస్థితుల్లో మీరు ఉన్నప్పుడు మీరు ఎంతలా ప్రేమించినా బిడ్డ ఆ వ్యక్తి నుంచి నీకు ఎటువంటి సమాధానం లేదు అన్నప్పుడు నీకు ఒక అవకాశం నేను ఇస్తున్నాను. ఈ అవకాశం అయితే నువ్వు వదులుకోకు. ఆ వ్యక్తి రేపు నీకు ఏదో ఒక రకంగా అయితే ఆ వ్యక్తి గురించి నీకు సమాధానం అందుతుంది బిడ్డ.
ఆ సమాధానం అందేటప్పుడు అంటే ఆ బిడ్డ నీకు ఫోన్ ద్వారాగైనా సరే అందుబాటులోకి వస్తారు, లేదా మీ ఇద్దరి మధ్యన ఉన్న స్నేహితులైనా సరే రేపు మీకు కలవడం జరుగుతుంది బిడ్డ. వాళ్ళు కలిసేటప్పుడు నువ్వు ఆ వ్యక్తిని, అవతల పక్క ఉన్నది అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే, యువతల పక్క ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే మీరు అతనిని కానీ ఆమెను కానీ ఎంతలా ఇష్టపడుతున్నారు అన్నది, వాళ్ళపైన మీరు ఎంత ప్రేమ పెంచుకున్నారు అన్నది వాళ్ళకి తెలిసేలాగా చెయ్యాలి బిడ్డ. ఇది నేను మీకు ఒక గొప్ప అవకాశం ఇస్తున్నాను. ఈ అవకాశం వదులుకోవద్దు, పంతానికైతే పోవద్దు బిడ్డ. ఇంతకు ముందు జరిగిందంతా కూడా మరిచిపో, అదొక పీడకల కింద మరిచిపో బిడ్డ. వచ్చిన అవకాశాన్ని విడిచిపెట్టకుండా నేను చెప్పినట్టుగా చెయ్యు. నీ జీవితం చక్కబడడానికి నీకు నేను ఒక మంచి అవకాశం ఇస్తున్నాను. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈ రోజు వచ్చేసి మన బాబా గారు అందిస్తున్న సందేశం మీకు ఎలా అనిపించిందో నాకు ఈ వీడియో కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే మీ పేర్లు, మీ గోత్రం, ఏదైనా మీ ప్రాబ్లం ఏదైనా ఉంటే కూడా నాకు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. రేపు గురువారం కాబట్టి, అంటే చాలామంది అంటూ ఉంటారు కదండి, గురువారం మేము ఇలా గుడికి వెళ్ళలేకపోతున్నాము, బాబా గారిని మా గురించి వేడుకోండి అని కొంతమందికి కొంత సెంటిమెంట్ కాబట్టి నేను గురువారం అయితే పెడతాను చెప్తున్నాను. కానీ బాబా గారు అయితే ప్రతిరోజు కూడా మనతోనే ఉంటారు, మన వెంట ఉంటారు. అనేక రకమైన జీవుల్లో కూడా మన కంట కనిపిస్తూ ఉంటారు. అది కూడా మీరు గుర్తించుకోండి ఫ్రెండ్స్. కానీ మీకోసం, మీ తృప్తి కోసం అనేది నేను రేపు గుడికి వెళ్ళేటప్పుడు అయితే కనుక మీకోసం అయితే తప్పకుండా పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా అండి? ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ షేర్ చేయండి. ఓం సాయిరామ్.